గండి వెంకటరావు వావిలపాడు వారి బండి బయలుదేరిందండి. చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నారు రెండు మైసూరు ఎద్దులు. బాబు కమిటీ వారు ఉన్నారు అక్కడ చెప్పండి బాబు, ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు. ఎడ్లు పరిగెట్టే ప్రదేశంలో ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు.
దీన్ని మోసినట్టుంది ఆల్రెడీ.
ఏ కడతారు, కడతారు. అయ్యా తర్వాత బండి 12 బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి.
అన్ని బాగా పడతాండి ముందు.
అయ్యా మీ ఇందాకలా కాకుండా బండి ఎట్లు యారు తీసుకురావాలంటే శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి. అయ్యా మీరు మీ యొక్క బండి ఎడ్లతో సిద్ధంగా ఉండాలి. మీరు లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి.
భయపడిపోతుంది ఏంటది?
గండి వెంకట్రావు ఆవులపాడు బండి.
మనుషుల కాడ అంతే భయపడుతుంది.
అయ్యా పక్క నుంచి ఎవరు ఇబ్బంది పెట్టద్దు. గండి వెంకట్రావు ఆవులపాడు బండి మొదటి రౌండ్ పూర్తి, రెండో రౌండ్ కూడా చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. అయ్యా 12వ బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి. అయ్యా మీరు బండి ఎదురుతో సిద్ధంగా ఉండాలి. 13వ బండి వబల్ రెడ్డి మోహన్ కేఎల్బి పట్నం. అయ్యా మీరు కూడా మీ బండి ఎదురుతో సిద్ధంగా ఉండాలి. గండి వెంకట్రావు ఆవులపాడు బండి. అబ్బబ్బబ్బా రెండు మైసూరులు ఎంత చక్కగా ఎంత స్పీడ్ గా వస్తున్నాయంటే. అయ్యా ఎద్దు పరిగెట్టే ప్రదేశంలో ఎవరో ఉండొద్దు. ఎద్దులు పరిగెట్టే ప్రదేశంలో ఎవరు పాత కూడా ఎడ్లు పరిగెట్టే ప్రదేశంలో ఎవరో ఉండొద్దు. గండి వెంకట్రావు ఆవులపాడు బండి. గండి వెంకట్రావు ఆవులపాడు బండి మూడో రౌండ్ కూడా చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. అయ్యా తర్వాత బండి, అయ్యా తర్వాత బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి. అయ్యా మీరు మీ యొక్క బండి ఎట్లు ఎవరు తీసుకురావాలండి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి. అయ్యా శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి. అయ్యా మీరు మీ యొక్క బండి ఎట్లు వారం తీసుకురావాలండి. అయ్యా గండి వెంకట్రావు ఆవులపాడు వారి బండి మూడో రౌండ్ పూర్తి చాలా స్పీడ్ గా చాలా చక్కగా వస్తుంది. అయ్యా ట్రాక్ మీద ఎవరో ఉండొద్దు. ఎట్లు పరిగెట్టే ప్రదేశంలో ఎవరో ఉండొద్దు. వాటిని ఎవరు ఇబ్బంది పెట్టద్దు. గండి వెంకట్రావు ఆవులపాడు వారి బండి చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. అయ్యా పక్కన ఎవరో పరిగెట్టద్దు.